ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక అద్భుతమైనటువంటి మహావిష్ణు విగ్రహాన్ని నేను మీకు చూపించుతున్నాను. ఇది ఎంత గొప్ప విగ్రహం అంటే ఇది ఏకశిలా విగ్రహం అన్నమాట. ఈ విగ్రహం ఎత్తొచ్చి 108 అడుగులు. ఇది బెంగళూరు శ్రీ కోదండరామస్వామి ఆలయం ఈజీపురాలో ప్రతిష్ఠించారన్నమాట. ప్రాణప్రతిష్ఠ చేశారు. ఈ విగ్రహము 420 టన్నుల బరువున్న ఒకే రాయి నుండి చెక్కబడింది. ఈ రాయిని తమిళనాడులోని తిరువన్నామలై జిల్లా కోర్కొట్టై గ్రామంలోని ఒక కొండ నుండి తవ్వారనమాట. ఈ ఏకశిలా రాయిని 2019లో 240 చక్రాల ట్రక్కులో 6 నెలల పాటు అనేక అడ్డంకులను దాటుకుని ఈ నగరానికి తీసుకొచ్చారు. నిజంగా ఎంత గొప్ప విషయం అది. అంత పెద్ద కొండని విగ్రహంగా మలిచి దాన్ని ఒక 240 చక్రాలు ఉన్న ట్రక్కులో 6 నెలల పాటు, అంటే 6 మంత్స్ ఆ ట్రావెల్ ఈ బెంగళూరు సిటీకి తీసుకొచ్చారనమాట. ఏకశిలా విగ్రహం వెనక ఉన్న వ్యక్తి డాక్టర్ బి సదానంద్ గారు అనమాట. ఆయన రిటైర్డ్ ప్రభుత్వ వైద్యుడు, ఆయన ఒక డాక్టర్. ఈయన 2010లో ఈ ప్రాజెక్టు పని ప్రారంభించారు. ఈ విగ్రహం ఆధ్యాత్మికత, ఐక్యత మరియు సాంస్కృతిక వారసత్వానికి ప్రతీకగా పనిచేయాలని ఆ డాక్టర్ గారు కోరుకున్నారంట. ఈ అవతారంలో అత్యంత ఎత్తైనదిగా చెప్పుకునే విశ్వరూప విగ్రహం పనులు 2010లో ప్రారంభమయ్యాయి. మొదటి దశలో ప్రధాన దేవత మరియు ఆదిశేషుడి శిల్పం మరియు నిర్మాణ పనులు ఉన్నాయి. విగ్రహం పూర్తి అవడానికి మొత్తం ఖర్చు 2,60,00,000 రూపాయలు అయిందంట. ఇందులో శిల్పం పూర్తి చేయడం అంటే పాలిషింగు, క్రెయిన్ పని, విగ్రహం కోసం నిర్మాణ చట్రం దాని చుట్టూ పెట్టేది మరియు ఇతర సివిల్ పనులన్నీ కూడా కలిపి ఈ ప్రాసెస్ మొత్తం ఈ కార్యక్రమానికి 15 సంవత్సరాలు పట్టిందంట ఫ్రెండ్స్. ఎజిపురాలో భక్తులు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఈ విష్ణు యొక్క విరాట స్వరూపాన్ని చూడడానికి అందరూ తరలి వస్తున్నారంట ఆయన ఆశీస్సులు తీసుకోవడానికి. పరమాత్ముని శివకేశవ స్వరూపంలో ఈ మహావిష్ణువు శివుడు, బ్రహ్మ, స్కంద, వినాయకుడు, నరసింహ, ఆంజనేయుడు, గరుడ, అగ్ని మరియు ఋషిముని వీళ్ళందరినీ సూచించే అనేక చేతులు మరియు తలలు కూడా ఉన్నాయి. ఈ ప్రాజెక్టులో పాల్గొన్న వారు వివరించారన్నమాట, ఇవన్నీ ఉన్నాయండి అని. కోదండరామస్వామి ఆలయం చారిటబుల్ ట్రస్ట్ ఈ ప్రాజెక్ట్ని పర్యవేక్షిస్తుంది. నిజంగా చాలా చాలా అద్భుతమైన ఈ ప్రపంచంలోని ఎత్తైన ఈ మహావిష్ణు విగ్రహాన్ని మీరు ఎప్పుడైనా సరే బెంగళూరు వెళ్తే మాత్రం మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. నిజంగా ఎంతో కష్టపడి ఒకే ఏకశిల ఒక కొండ రాయిని ఇలాగా మలిచారంటే అది చిన్న విషయం కాదు. చాలా అద్భుతమైనటువంటి ఆయన శిల్పి చాలా గొప్పగా దీన్ని తయారు చేశారు. నిజంగా ఇది బెంగళూరు కోదండరామస్వామి ఆలయము ఈజీపురాలో ఉందన్నమాట. మీరు ఎవరైనా సరే బెంగళూరు వెళ్తే మాత్రం తప్పకుండా సరే ఈ స్వామిని దర్శించుకుని బ్లెస్సింగ్స్ తీసుకోండి. ప్రపంచంలోకెల్లా పెద్ద విష్ణు విగ్రహం ఇది, అంత అంత పెద్దదనమాట. నమో భగవతే వాసుదేవాయ, నమో భగవతే వాసుదేవాయ, నమో భగవతే నారాయణాయ, నమో భగవతే నారాయణాయ, నమో భగవతే నారాయణాయ. నాయన నీ ఆశీస్సులు అందరికీ ఉండాలి, అందరూ చల్లగా ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. మహావిష్ణు తండ్రి నాయన, మహావిష్ణు తండ్రి నాయన నాయన. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా చాలామంది చూస్తారు. అంటే ఇలాంటి గొప్ప గొప్ప విగ్రహాలని ఇలాంటి వాటిని మనం దగ్గరికి వెళ్ళి చూడకపోయినా ఈ రకంగా మనం చూసి ఆ స్వామివారి ఆశీస్సులు పొందొచ్చు. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాడో స్వామి దశావతారాల్లో. అద్భుతమైన ఈ వీడియోని నాకు మిత్రుడు పంపించాడు, అది నేను మీకు షేర్ చేస్తున్నాను. అందరూ చూసి ఆ స్వామివారి ఆశీస్సులు పొందండి ఫ్రెండ్స్. Thank you friends. మీరు నా వీడియోస్ అన్నీ చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కానీ కొంతమంది సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే ఇంకొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. నేను అన్ని రకాల వీడియోలు పెడుతూ ఉంటాను. Thank you friends, thank you so much, thank you so much.